ఎవరు స్పందించవద్దు, ఆలోచించి అడుగులు వేయాలి, దుష్ప్రచారంపై కాదు పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాలి. కవిత వ్యవహారంపై కేటీఆర్కు కేసీఆర్ దిశానిర్దేశం. తనయుడిని ఫామ్ హౌస్కు పిలిపించుకున్న తండ్రి, మూడు గంటల పాటు మంతనాలు. ఇక కాళేశ్వరం నోటీసులపైన చర్చ. జూన్ ఒకటి అమెరికాలో brs రజతోత్సవ సభ. జూన్ ఒకటి అమెరికాలో కూడా రజతోత్సవ సభ చేస్తారంట వీళ్ళు. ఒకసారి చూద్దాం ఈ డీటెయిల్గా. సో అట్లా ఇక నిన్న కేటీఆర్ని పిలిపించుకుని తనయుడిని పిలిపించుకుని మన కవితను ఎందుకు పిలిపించుకోలేరు అని చెప్పేసి కూడా బాగా నడుస్తుంది ప్రచారం సోషల్ మీడియాలలో. సో ఎప్పుడు పిలిపించుకుంటారు, ఏం మాట్లాడతారు వాళ్ళు. ఇక ఎవరు స్పందించొద్దు, ఆలోచించి అడుగులు వేయాలి. కవిత వ్యవహారంపై కేటీఆర్కు కేసీఆర్ దిశానిర్దేశం. తనయుడిని ఫామ్ హౌస్కు పిలిపించుకున్న తండ్రి, ఇద్దరి మధ్య మూడు గంటల పాటు సుదీర్ఘ చర్చ. సో బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ కవిత వ్యవహారం రాష్ట్రంలో రాజకీయ దుమారం రేపుతుండగా ఈ అంశంపై పార్టీ నేతలెవరూ స్పందించొద్దని అధినేత కేసీఆర్ ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సూచించినట్లు తెలుస్తుంది. ఇక పార్టీలో వ్యక్తమవుతున్న భిన్నాభిప్రాయాలపై అంతర్గత విభేదాలుంటూ ప్రచారం జరుగుతుంది జరుగుతుందని దానిపై కూడా తొందరపడి స్పందించాల్సిన అవసరం లేదని అన్నారు అన్నట్లు సమాచారం. ఇక కేసీఆర్కు కవిత రాసిన లేఖ తనంతట తాన పరిణామాలపై మూడు రోజులుగా చర్చ జరుగుతున్న మౌనం ఉన్న కేసీఆర్ ఆదివారం తన కుమారుడు కేటీఆర్ను ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కు పిలిపించుకున్నారు. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు ఫామ్ హౌస్కు చేరుకున్న కేటీఆర్ నేరుగా పై అంతస్తుల కేటీఆర్ ఉన్న గదికి వెళ్ళి వెళ్ళినట్లు తెలిసింది. ఇక వీరి మధ్యలో దాదాపు మూడు గంటల పాటు సుదీర్ఘ చర్చ జరిగింది. ఇక ప్రధానంగా కవిత వ్యవహారంపైన చర్చ జరిగినట్లు తెలుస్తుంది. దీంతో పాటు కాళేశ్వరం కమిషన్ నోటీసులు, పార్టీ అంతర్గత అంశాలు, త్వరలో చేపట్టాల్సిన కార్యక్రమాలపైన ఇరువురు చర్చించినట్లు సమాచారం. కాగా పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకోవాల్సిన అంశాలను బహిర్గతం పరచడంలో క్యాడర్ గందరగోళం నెలకొందని వారు అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తుంది. ఇక కవిత లేఖ గురించి ప్రెస్ మీట్లు, ఇతర సమావేశాలు చర్చించవద్దని, సన్నిహితమైన విషయాలపైన సున్నితమైన విషయాలపైన ఆలోచించి అడుగులు వేయాలని కేసీఆర్ హితబోధ చేసినట్లు తెలుస్తుంది. సో అట్లా ఈ విధంగా కే కవిత రాసిన లెటర్ ఎవరిపైన రాసింది? కవిత కేసీఆర్ పైన రాసింది. కేసీఆర్ అప్పుడు రజతోత్సవ సభ పైన మాట్లాడే విషయాలపైన రాసింది. సో అలాగే ఏంది మిమ్మల్ని కౌంటర్ చేస్తూ ఇటు కేటీఆర్ని కౌంటర్ చేస్తూ కార్నర్ చేస్తూ మాట్లాడింది. అలాంటప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక ఉత్కంఠ ఉంటుంది. ఎందుకంటే ఇటు కవిత సైడ్ మాట్లాడాలా, కవిత తప్పుందా, లేక కేసీఆర్ తప్పుందా, కేటీఆర్ తప్పుందా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి. సో మీరు ఇట్లా ప్రతిదానికి సైలెంట్ ఉంటే ప్రతిదానికి సైలెంట్ ఉంటే పార్టీ ఏమవుతుంది? సో రేపో మాపో అధికారం ఎట్లయినా సరే కాంగ్రెస్ పార్టీ తర్వాత ఇక అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ పని కథం కేల్ కథం అయిపోయింది, ఇక మేమే వస్తామని చెప్పేసి మీరు అంటా ఉన్న నేపథ్యంలో సో కవితనేమో ఒక బాంబు పేల్చేసింది. సో ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం brs కాదు నాన్న, సో bjp పార్టీ ఉన్నట్టు కనిపిస్తుంది అని చెప్పి చెప్పింది. అయినా సరే ఇంకా మీరు మాట్లాడకపోతే పార్టీ క్యాడర్ ఏమైపోవాలి, పార్టీ ప్రజలు ఏమైపోవాలి, పార్టీలు నమ్ముకున్న వాళ్ళు ఏమైపోతారు, ఏమైపోవాలి? సో ఈ విధంగా కంప్లీట్గా కూడా దేని మీద స్పందించొద్దు, దేని మీద ఇటు ప్రజల ప్రజా సమస్యలపైన స్పందించరు, మీ పార్టీకి సంబంధించిన అంతర్గత విషయాలపైన స్పందించరు, అసలు దేని మీద స్పందించకపోతే ఇంకెందుకు? సో ఇట్లా అందరు కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఇక పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాలి. సో వీళ్ళేమో పార్టీ బలోపేతంపైన దృష్టి పెట్టాలని చెప్పేసి వీళ్ళు అంటూ ఉంటారు. ఇటు కవితనేమో కేటీఆర్ మాత్రం వాళ్ళు వచ్చి బయట వచ్చి మాత్రం కంప్లీట్గా పార్టీ యొక్క గాలి మొత్తం తీసేస్తారు. సో ఎంత బలోపేతం చేసినా సరే ఇప్పుడు ఈ ఒక్క లెటర్ వల్ల ఒక్క లెటర్ వల్ల కంప్లీట్గా brs పార్టీ అతలాకుతమవుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. క్యాడర్ మొత్తం కింద మీద ఆగమాగం అవుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా మౌనం ఇంకా మౌనం ఉంటే అయిపోతుంది.
ఇక మెయిన్గా నోటీసులపైన ఏం చేద్దాం? జూన్ ఐదున కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరు కావాలని కేసీఆర్కు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో దీనిపై ఏం చేయాలన్న అంశం కూడా చర్చించినట్లు సమాచారం. న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని యోచించినట్లు తెలిసింది. ఇక brs రజతోత్సవ సభ అనంతరం జాతీయ స్థాయిలో రాష్ట్రం చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలకు వాటిపై brs స్పందిస్తూ స్పందిస్తున్న తీరు కూడా కేసీఆర్తో కేటీఆర్తో భేటీ చర్చకు వచ్చినట్లు పార్టీ వర్గాల నుంచి ద్వారా తెలిసింది. ఇక సుదీర్ఘ చర్చ అనంతరం సాయంత్రం ఆరు గంటల సమయంలో ktr తిరిగి హైదరాబాద్కు వెళ్ళిపోయారు. ఇక కాగా ktr రాక సందర్భంగా ఫామ్ హౌస్లో సిబ్బంది అప్రమత్తమయ్యారు. పై అంతస్తులో కేసీఆర్తో మాట్లాడుతున్న సమయంలో ఎవరు దారి తాపులకు కూడా వెళ్ళ వెళ్ళలేదు. పైకి ఎవరు రాకుండా ముందే హెచ్చరించినట్లు కూడా తెలిసింది. సో ఇట్లా కంప్లీట్గా కూడా వీళ్ళందరూ కూర్చుంటారు, మాట్లాడుకున్నారు. ఇదంతా కూడా తెలంగాణ బావు గురించి ఎప్పటి నుంచో మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మీరే అధికారంలో ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఇట్లా మూడు గంటల పాటు సో కూర్చొని పై అంతస్తు భాగంలో పోయి మూడు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించి ఎవరు రానియకుండా చూసి ఇవన్నీ చేసారు, మంచిగా ఉంది. అదే తెలంగాణ సమస్యలపైన ఏం చేస్తారు? తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్న రైతుల గురించి ఎప్పుడు మాట్లాడతారు? మహిళలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి ఎప్పుడు మాట్లాడతారు? ఇవన్నీ కూడా మాట్లాడరు. కానీ వీళ్ళు ఎందుకంటే పార్టీ మీదకి వచ్చింది, తలకాయ మీదకి వచ్చింది కాబట్టి వాళ్ళ పర్సనల్, ఇది కూడా వాళ్ళ పర్సనలే, ప్రజలకు సంబంధించి ఏమీ కాదు, వాళ్ళ పర్సనల్ మీదకి వచ్చింది కాబట్టి ఇవన్నీ మాట్లాడుతారు. ప్రజా సమస్యలపైన ఈ రోజున వీళ్ళు మాట్లాడారు. ఇట్లా మూడు గంటలు ఆరు గంటలు కూర్చొని ఏ రోజు మాట్లాడలేదు. ఇటు వాళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారు, ఇక గంతే ఉంటుంది, దొందు దొందే అన్నట్టు ఉంటుంది.